చూడు కమలా అనుకున్నావా వేలు అనుకున్నావా రాత కట్టు కొడించేయాల ఏదో నా కొడక రే అప్పుడు ఇప్పుడు ఆ గుడి వీధులో ఇరవై నాలుగు నెంబర్ ఇంటి సంగతి ఏం చేసావురా అడుగుదాం అనుకున్నానండి అమ్మగారు ఆ ఇంటికి వచ్చారు అమ్మగారు వస్తే అడగకూడదు మరి ఆ గాంధీ నగరం లో ముప్పై నాలుగు నెంబర్ ఇంటి సంగతి ఆవిడ సంగతే అడుగుదాం అనుకున్నానండి దాని మొగుడు వచ్చాడండి అమ్మో మొగుడు వస్తే అడగకూడదు చూడు వాళ్ళ మొగుడు వాళ్ళ మనకి మన పళ్ళాల వల్ల వాళ్ళకి ఏ కష్టం రాకూడదు అది మొదటి సూత్రం తర్వాతే మన సుఖం ఇందాకల్లా కాళ్ళు లాగా చంపేస్తాను కదవా కూర్చో ఎవరా నువ్వు ఆసుపత్రి ముందు అనాథ పేషెంట్ లాగా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు మోహిని గారు మీకు జాబిచ్చారండి బాబు గారంటే మీరేనా అండి బాబు గారంటే మామూలు బాబు గారు కాదు అయ్యి బాబు అయ్య గారు పచ్చి ప్రాణానికి నా సందేహం లేదు బంగాళాకి ఆ పక్కన అయితే చదువుకోవచ్చు ప్రియమైన బాబు గారికి బాబు నేనేరా కొంచెం ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది మీ అందం మీ ఆరోగ్యం మీ ఛాతి మరేం డౌట్ లేదండి ఆ మోహిని మిమ్మల్నే లవ్వాడిందండి నా మనస్సు మీకేనాడో అంకితం చేశాయండి ఇది కాండి నీకు ఆలస్యం చేయకండి అసలు ఈ రోజులు బాగా అమ్మాయిలు బాబు వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు ముందు పిల్ల సంగతి చూడండి లేకపోతే ఈమెకి ఫిఫ్టీ ఫైవ్ వచ్చి ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది తెలిసిందంటే నేను చంపేస్తాను ఈ శుభ సందర్భంలో నోడుతూ చెప్పు అర్థమైంది అప్పుడు ఇబ్బంది అలా రూల్స్ ఒప్పుకోండి మీతో పాటే నేను బోన్ చేసేటప్పుడు పక్కన రెండు ముద్ర పెడతాను తిను వెళ్ళేటప్పుడు కెళ్ళేటప్పుడు నాతోరా రెండు చెంబులు ఇస్తాను పోసుకో బీడీ కాల్చేటప్పుడు నా పక్కన కూర్చో బీడీ ఇస్తాను కాల్చుకో అంతేకాని ఇలాంటప్పుడు అదే కుదురుదండి మా చైర్మన్ గారు శృంగారం చేసుకునేటప్పుడు కౌన్సిలర్లు అందరూ కాపలా ఉండేవారు నేను కూడా పక్కనే ఉండేవాడిని ఆ విషయం తెలిస్తే అప్పుడే ఉద్యోగం తీసేసేవాడిని ఇప్పుడు తీసేస్తున్నాను ఏంటి ఉద్యోగం తీసేస్తారా అమ్మగారు అమ్మగారు భలే బలే విషయం భలే బలే విషయం అబ్బాబా ఇందాక చెప్పావు కదే అయ్యో ఇది తాజా వార్తమ్మా ఇప్పుడే విన్నాను అబ్బా నా గుండె పగిలిపోతుంది సరే త్వరగా చెప్పి వెళ్ళి కూరగాయలు జరుగు చెప్పనమ్మా చెప్పలేను చెప్పకుండా ఎంత సభలా చిందులు తొక్కుతావే అమ్ము ఈ విషయం చెప్తే మీ కొంప కొల్లేరు అయిపోతుందమ్మా చెప్పకపోతే నీ చెంప చెల్లు మటు చెప్పా అమ్ము చెప్పను ఎదురింటి మోహిని అయ్యగారికి ప్రేమలేఖ రాసిందని చచ్చినా చెప్పను ప్రేమలేఖ అయ్యగారు కాలు జారడానికి మోహిని ఇంటికి వెళ్ళారని చెప్పనంటే చెప్పను చచ్చినా చెప్పను నాకు సిగ్గిస్తుంది అలా ఉంది రొమాన్స్ లో దిగేటప్పుడు నా గొంతుని రకరకాలుగా మార్చేస్తుంటాను అది నా టెక్నిక్ డీటెయిల్స్ అడగలే ముందు చేతి ఎప్పుడు రావాలో ఎక్కడికి రాకర్లేదు తెలియదు ఆ విషయం మీకు చెప్పాలని అమ్మని ఇక్కడ తీసుకొచ్చింది ఏదైనా అంగరాచి నీకంటే పెద్దాయనే గౌరవం కూడా లేకుండా ప్రేమ నడిపితే ఆయన ఉత్తరాన్ని రాస్తావా నోరుమోయి నేను ఉత్తరం రాసింది ముసలోడి కాదు మీ అబ్బాయికి ఆ ఆ ఆ విషయం నాకు ముందే తెలుసు అందుకే పరీక్ష పెడదాం అని వచ్చాను ఇక్కడికి ఆ గుర్రాలమే చేతులు వేసుకుని పడగంటే అక్కడ పడగడం పరీక్ష అది పరీక్షలో ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ జరగకుండా నువ్వు వచ్చేసోద్ది నీ తప్పు సర్లే పదండి ఏదైనా వాగు ఇదిగో ఎప్పుడు కొడుకులు ఉత్తరాలు రాయకు రాసిన తండ్రుల కందనేవుకు

రే రాయి ఇక్కడ రా ముసు కొడక ఎప్పుడు వచ్చారా నువ్వు పెళ్లి కొడుకులా తయారయ్యా మోహిని ఇంటికి వెళ్ళావు అప్పుడు వచ్చా నేను మోహిని ఇంటికి వెళ్ళింది ప్రేమించడానికి కాదు పరీక్షించడానికి మరోసారి చెప్తున్నాను డీటెయిల్స్ మీ అందరికీ అర్థం కాకపోతే మీ కర్మ చూడండి అన్నయ్య గారు పెళ్లి వచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకుని కొత్త పెళ్లి కొడుకు వెర్రిమరి వేషాలు మీరన్నా కాస్త గడ్డి పెట్టండి ఎలాంటి సమస్యలు మళ్ళీ రాకుండా ఉండాలంటే వెంటనే పెళ్లి చేయాలమ్మా నేను రెడీనా రాయి రాయిచ్చు కొడతాను ఏమనుకున్నావు నేను మాట్లాడేది నీ కొడుకు పెళ్లి విషయం నేను మాట్లాడేది నా కొడుకు గురించి అనవసరంగా రాయి వేసి నీ ఎరుక మంది సంబంధం చూసి పెళ్లి చేయి చెప్పుతో కొడతాను ఈసారి నేను మీ వాడికి సంబంధం చూడాలా ఏం తమాషాగా ఉందా నైన్టీన్ ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ నుంచి మన ఫ్రెండ్స్ కనుక చొరవ తీసుకుని చెప్పాను ఏమిటో వాడు సంబంధం చూస్తే తప్ప కుర్చీతో కొడతా మాట్లాడేవంటే డీటెయిల్స్ అర్థం కావటం లేదు రాయితో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది చెప్పుతో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది కుర్చీతో ఎందుకు కొడుతున్నావు అర్థం కావటం లేదు